మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురు దత్తాత్రేయ స్వామినే నమః. వృశ్చిక రాశి. ఈ రాశి లోపల విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి. వీరి అక్షరాలు విశాఖలోని తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనే ఈ తొమ్మిది పాదాలుంటాయి. వీరికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యము నాలుగు, అగౌరవము ఐదు ఉంటుంది. ఈ రాశి వారికి అనగా ఈ వృశ్చిక రాశి వారికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో షష్టమ స్థానంలో అశుభుడవడం వలన దారపుత్రులతోటి విరోధము, స్వజనులతోటి కలహము, చోరుల వలన అగ్ని వలన భయము, ఆరోగ్యము క్షీణించడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి సంవత్సరాంతం వరకు వృషభ రాశి లోపల సప్తమ స్థానం లోపల శుభుడగుట వలన ఆరోగ్యం బాగుంటుంది, తేజోవృద్ధి కలుగుతుంది, రాజకీయ వ్యవహారాలు జయముంటుంది, బలం కలుగుతుంది, కీర్తి పెరుగుతుంది, అభీష్ట సిద్ధి కూడా నెరవేరుతుంది. ఇష్టం వచ్చిన కార్యక్రమాలు అనేటివి లేకుండా తను సంకల్పించుకున్న మంచి కార్యక్రమాలు కూడా దిగ్విజయమయ్యే అవకాశం ఉంటుంది. శని వీరికి సంవత్సరాంతం వరకు కుంభరాశిలో అశుభుడవుట వలన వీరికి వాత రోగము, తర్వాత వా మనస్తాపము, భయము, స్థానచలనము, అనారోగ్యము మొదలగునటువంటి అశు అశుభ ఫలితాలే కాకుండా అనుకోని వ్యవహారాల లోపల రావాల్సిన ధన వ్యయాలు కానీ వాటి గురించి కానీ అవి రాకపోవచ్చును, ధనము కూడా పోవచ్చును. ఎవరైనా ఇచ్చే ఉన్నా లేకుంటే పితృల నుంచి వచ్చేటివి ఉన్నా అటువంటి వాటి యందు ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. రాహు వీరికి సంవత్సరం వరకు మీనరాశిలో పంచమ స్థానం లోపల ఉండేటం వలన అశుభుడు, అందువలన విరోధాలు పెరిగే అవకాశం ఉంటుంది, అకాల భోజనం ఉంటుంది, ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది, చేసే పనుల లోపల ఆటంకాలు ఉంటాయి, విద్యార్థులకు విద్య లోపల ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. కేతువు వీరికి సంవత్సరాంతం వరకు కన్యారాశిలో ఏకాదశ స్థానంలో శుభుడవుట వలన జ్ఞానం పెరుగుతుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, విద్యార్థులకు విద్య ప్రాప్తించే అవకాశం ఉంటుంది, గురువుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. తర్వాత వీరు విద్య లోపల వీరు సాధించేటివి అనేకమైనవి సాధించగలుగుతారు. వీరి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది.